ఎస్, రైట్. ఒక్కసారి మహబూబ్ నగర్ ప్రాంతంలో ఉన్నటువంటి చెరువులు కావచ్చు, కుంటలు కావచ్చు, ఏవైనా సరే ప్రతిదీ కబ్జాకి కాదేది అనర్హం అన్నట్టుగా తయారైంది. ప్రతి చెరువుని కబ్జా చేసి పడేస్తున్నారు. అసలు జల వనరుల్ని పట్టించుకోవట్లేదు ఎవరు కూడా. మరొకసారి మహబూబ్ నగర్ వెళ్దాం. అక్కడ మా కరస్పాండెంట్ నరేంద్ర చారి ఉన్నటువంటి ప్లేస్ దగ్గర సిచ్యువేషన్ ఏంటో తెలుసుకుందాం. చారి, ప్రస్తుతం మీరు ఎక్కడున్నారు? అలాగే ప్రస్తుతం మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ఏంటి? చెరువులకు సంబంధించి కానీ చెరువులన్నీ కుంటల మాదిరి అయిపోతున్నాయి. అండ్ ప్రస్తుతానికైతే హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో, శివారు ప్రాంతాలను కూడా కలిపి హైడ్రా తన పని తాను చేసుకుపోతోంది. ఏమంటున్నారు మహబూబ్ నగర్ జిల్లా ప్రాంతవాసులు కానీ అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ఏంటి?
రమణ, మనం ప్రస్తుతం ఇప్పుడు మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో నడిబొడ్డులో ఉన్నటువంటి పెద్ద చెరువు వద్ద ఉన్నాం. దాదాపు 96 ఎకరాల విస్తీర్ణంలో ఉన్నటువంటి ఈ పెద్ద చెరువు క్రమేణా కబ్జాకు గురవుతూ ప్రస్తుతానికి కేవలం 56 ఎకరాలు మాత్రమే మిగిలిపోయి ఉంది. మనం చూస్తున్నాం, ఇది నడిబొడ్డున ఉన్నటువంటి పెద్ద చెరువు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో నడిబొడ్డున చుట్టూ ఇళ్ళు ఉంటాయి, మధ్యలో ఐలాండ్ మాదిరిగా ఈ పెద్ద చెరువు కనిపిస్తూ ఉంది. ఇది అధికారిక లెక్కల ప్రకారం, అధికారిక రికార్డ్స్ ప్రకారం 96 ఎకరాల విస్తీర్ణంలో, 96.11 ఎకరాల విస్తీర్ణంలో ఈ పెద్ద చెరువు ఉంది. అయితే కబ్జా గురై, దాదాపు కబ్జా గురై కేవలం 56 ఎకరాలు మాత్రమే మిగిలిపోయింది. అంటే 40 ఎకరాల వరకు పూర్తిగా కబ్జా గురైపోయింది. చుట్టూ ఇండ్లు, ఎక్కడ చూసినా కూడా చుట్టూ ఇండ్లతో పాటు ఈ కాలువలు కూడా, కాలువల చుట్టూ కూడా పూర్తిగా అక్కడెక్కడ ఇల్లు కట్టేస్తున్నారు. అక్రమంగా ఇల్లు కట్టడంతో పూర్తిగా కబ్జా గురైపోయింది. అయితే పాలకుల నిర్లక్ష్యం కావచ్చు, పాలకుల కొంతమంది ప్రోత్సాహం కావచ్చు, ఏదేమైనప్పటికీ కూడా ఈ పెద్ద చెరువు మాత్రం 96 ఎకరాల పెద్ద చెరువు కేవలం 56 ఎకరాలకు మిగిలిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు ఒక పెద్ద చెరువే కాదు, మహబూబ్నగర్ చుట్టుపక్కల ఉన్న దాదాపు 9 చెరువులు కూడా కబ్జా గురైనాయి. బోయపల్లి అలాగే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి చాలా మహబూబ్నగర్ శివార్లో ఉన్న దాదాపు 9 చెరువులు కూడా కబ్జా గురైన పరిస్థితి ఉంది. దీంతో వరద వచ్చిందంటే చాలా, చిన్న వర్షం వచ్చిందంటే చాలా మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో ఉన్న ఈ పెద్ద చెరువు చుట్టూ చాలా వరకు కూడా ఇళ్ళన్నీ కూడా నీట మునుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అలాగే ఎర్రకుంట, అలాగే బోయపల్లి చెరువు, చాలా వరకు కూడా చెరువులన్నీ కబ్జా గురి కావడం, చుట్టుపక్కల వారందరూ కూడా కబ్జా గురై ఇల్లు కట్టేసుకున్న నేపథ్యంలో కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసిన నేపథ్యంలో కూడా చెరువులన్నీ కూడా కబ్జా గురై పూర్తిగా మహబూబ్ నగర్ వరద వచ్చిందంటే చాలు దాదాపు 7-8 కాలనీలు కూడా నీట మునుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మనతో పాటు మహబూబ్నగర్ పట్టణ వాసులు ఉన్నారు. పరిస్థితి ఎలా ఉంది, కబ్జాకు గురైన దానిపైన వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి మహేష్ గారు, మీరు ప్రస్తుతానికి మహబూబ్నగర్లో నివాసం ఉంటున్నారు, కొద్ది సామాజిక కార్యక్రమం కూడా చేస్తున్నారు. మహబూబ్నగర్లో పెద్ద చెరువు కబ్జా గురైన నేపథ్యంలో చాలా చెరువులు గురైన, మీరేమంటారు దీనిపైన?
ఇప్పుడు మొదటగా నేను చెరువులన్నీ కబ్జాకు గురవుతున్నాయి. గురైన ప్రాంతాల్లో ఇప్పుడు నిన్న మొన్నటి దాకా వర్షాలే పడ్డాయి. పాలమూరు పట్టణంలో దాదాపు గత 20 రోజుల నుంచి వర్షాలు పడ్డాయి. మనం చూస్తున్నాం, మోకాళ్ళు లోతు కాకుండా నడుము లోతు నీళ్లు వచ్చేసి ఇండ్లలో కింద ఉంటున్న వాళ్ళకి ఇట్లా దాదాపు సగం వరకు నిండిపోతున్నాయి. వాటర్తో నిండిపోయి వాళ్ళు అతలకుతలమై వాళ్ళు రోగాల బారిన పడుతున్నారు. ఇంకోటి నేను ప్రభుత్వాన్ని ఒకటే చెప్తున్నాను, వీటికి పర్మిషన్ ఇచ్చింది ఎవరు? ఈ కబ్జాలకు పర్మిషన్ ఇచ్చింది ఎవరు? ఈ చేసేది తప్పు మీరే, ప్రభుత్వమే చేస్తుంది. ప్రభుత్వ అధికారులు ఇవ్వబట్టే కదా ఈరోజు ఇంతగానం కబ్జాకు గురవుతున్నాయి. వాళ్ళు పర్మిషన్ ఇవ్వకుంటే ఇవల్ల కబ్జా ఎట్లా వస్తాయి? ప్రభుత్వమే చేస్తుంది. ప్రభుత్వం చేసి లేదు గత ప్రభుత్వం చేసింది, మా ప్రభుత్వం వచ్చేసి మేము ఈ వల్ల కూడా కొడతాం అంటే మీరు ఏమి చేయట్లేదు. సామాన్య ప్రజలను నడ్డి విరుస్తున్నారు అంతే. వాళ్ళు అష్టకష్టాలు పడి ఏదో తక్కువకు వచ్చిందని చెప్పేసి తీసుకొని కట్టుకుంటారు. కట్టుకున్న తర్వాత కట్టుకున్నంత వరకు ఏమీ అనరు. కట్టుకొని వాళ్ళు 10 ఏళ్ళు 15 ఏళ్ళు జీవితం సాగించినాక దాంట్లో ఇప్పుడు వచ్చేసి ఇది కబ్జాకు గురైంది, మీరు ఈ విధంగా చేసుకున్నారా అంటే ఇంతకుముందు కళ్ళు మూసుకున్నారా, ఇంకేం మూసుకున్నారు? పర్మిషన్ ఇచ్చిన నా కొడుకుని ఫస్ట్ సర్వీస్ నుంచి రిమూవ్ చేయండి. ఫస్ట్ మున్సిపాలిటీయా, రెవెన్యూ డిపార్ట్మెంటా, ఏ శాఖ పర్మిషన్ ఇచ్చింది వీళ్ళకు? ల్యాండ్ రికార్డ్స్ ప్రకారం తీయండి. తీసి కబ్జాలకు ఏవి గురవుతున్నావు? ఇది ఒక్కటే కాదు, పెద్ద చెరువు ఒకటే కాదు, పాలకొండ చెరువు ఉంది, శ్రీనివాస్ కాలనీ చెరువు ఉంది. వెంచర్లు చేయడానికి ఎవరండి పర్మిషన్ ఇచ్చేది మీకు? ప్రభుత్వమే కదా ఇస్తున్నది. మరి ప్రభుత్వం ఈరోజు హైడ్రా మైడ్రా పేరు పెట్టి కూల్చుకుంటూ పోతున్నాయి అన్నింటినీ. కూల్చుకొని దీంట్లో నష్టపోయేది ఎవరు లేరు. ప్రభుత్వం నష్టపోతలేదు, అధికారులు నష్టపోతలేరు, నాయకులు నష్టపోతలేరు. సామాన్య ప్రజలకు అంటగట్టి వాళ్ళ జీవితాలను నాశనం చేస్తున్నారు, వాళ్ళ కుటుంబాలను రోడ్డున పడేస్తున్నారు. ఇప్పుడు అలాంటి పరిస్థితి రేపు పొద్దున భవిష్యత్ తరాలకు రాకుండా చేయాలంటే ప్రజెంట్ ఇప్పుడు ఎంతవరకు ఆక్రమణకు గురైందో, మిగతా ల్యాండ్ ఏదైతే ఉందో ఆ ల్యాండ్ చుట్టుపక్కల వెంచర్ మొత్తం ఫెన్సింగ్ చేసేసి ఆ చెరువులకు ఇది గవర్నమెంట్ ప్రాపర్టీ, ఈ ప్రాపర్టీ కొనొచ్చి చట్టరీత్యా చర్యలు తీసుకోబడిన అని చెప్పేసి వాళ్ళకి అక్కడ బోర్డు పెట్టేసి పబ్లిక్ ప్రజలకు ఒక ఆలోచన క్రియేట్ చేసి వాళ్ళతో కూర్చొని మీరు ఈ విధంగా తీసుకోకూడదు, ఈ విధంగా చేయాలని చెప్పేసి ఒక పేపర్ స్టేట్మెంట్ కానీ లేకుంటే అక్కడ చుట్టుపక్కల నియర్ బై చెరువుల పక్కల ఉన్న ఏరియాలకు పోయి వాళ్ళకి అవగాహన కల్పిస్తే వాళ్ళు తీసుకోకుండా ఉంటారు. తీసుకున్న తర్వాత వచ్చి కూల్చి ఇది చేస్తే వాళ్ళ పొట్ట కొట్టినట్టు అవుతుంది. కానీ మీరు ఈ కబ్జాల మీద ఏం ఇది చేసినట్టే ఏమీ లేదు, ఎక్కడ లేదు. హైదరాబాద్లో అయినా సరే ఇక్కడైనా సరే. అవునండి, ఇప్పుడు వినాయక చవితి వచ్చింది, నిమజ్జనం చేద్దామంటే చెరువులు గతి లేవు. నిమజ్జనం చేద్దామంటే చిన్న వినాయకులు పాపం గల్లీలో చిన్న పిల్లలు పెద్ద పిల్లలు అందరూ కలిసి పెట్టుకుంటారు. ఓ 3 ఫీట్లు 4 ఫీట్లు 5 ఫీట్ల వరకు వినాయకులు లోకల్లో చేయాలంటారు. కానీ ఇప్పుడు ఇక్కడ పరిస్థితి చూస్తే ఏ విధంగా ఉంది, ఇక్కడ పాలమూరులో పెట్టిన వినాయకులు అక్కడ 100 కిలోమీటర్లు అక్కడ బీచ్పల్లి దగ్గరికి తీసుకుపోయి నిమజ్జనం చేయాల్సి వస్తుంది. ఈరోజు పరిస్థితి ఆ విధంగా ఏర్పడింది. దీని కారకులు ఎవరు?
అక్కడ చిన్న
అధికారులే. మరి అదే అధికారులు ఈరోజు వచ్చి మైడ్రా హైడ్రా పేరిట వచ్చేసి ఇల్లు కూలుస్తాం మీ ఇల్లు కూలుస్తాం అని నోటీసులు ఇచ్చి 15 రోజులు 20 రోజులు అంటే ఏంటండి మీరు చేసేది?
బాగుంది యాక్చువల్గా. చాలా మంది జనానికి
మొత్తానికి నాశనం పట్టిస్తున్నారు వీళ్ళే, ప్రభుత్వమే నాశనం పట్టిస్తుంది దీన్ని.
మనతో పాటు ఒక అంటే ఆటో యూనియన్ సంఘం నాయకుడు, అలాగే వరద బాధితులు కూడా చెప్పొచ్చు, అదే మోతీనగర్లో ఉంటారు. అయితే మీరు ఈ వరద బాధితులతో మీరు కూడా చేరినంటే ఎలా ఉంటుంది వర్షాకాలంలో వస్తే ఈ ముంపు గురైన ప్రాంతంలో మీరు కూడా ఒక ఆటో యూనియన్ సంఘం జిల్లా అధ్యక్షులుగా ఉన్నారు. చెప్పండి రాములు గారు, ఎలా ఉంది పరిస్థితి?
సార్, ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే ఇప్పటిదాకానే చెప్పారు. ఇప్పుడు ఏంటంటే ఒకటి, ఇప్పుడు మీరు 96 ఎకరాల ఈ పెద్ద చెరువు అంటున్నాం కదా, అప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు ఇవన్నీ ఏం లేకుండా అంత చెరువు ఎక్కడ చూసినా నీళ్ళు ఉంటుండే సార్, ఎంత నీళ్ళే. కానీ ఇప్పుడు ఇది ఆక్రమణకు గురి అయిపోయింది, మొత్తం ఇల్లు కట్టుకున్నారు. అంటే అప్పుడు పర్మిషన్లు ఇచ్చారు, అంటే అప్పుడు ఇది చెరువు అని తెలియదా, ఎందుకు పర్మిషన్ ఇచ్చారు అనేది తెలియదు. కాబట్టి ఇప్పుడు ఏం చెప్తున్నారు అంటే హైడ్రా వచ్చిన తర్వాత కూడా కొందరు ఆహ్వానిస్తున్నారు మాకు కావాలి అంటే మా ఊనాలో చుట్టుపక్కల ఉన్న చెరువులన్నీ కూడా ఆక్రమణకు గురై ప్లస్ వాళ్ళు ఏం చేస్తారు, వెంచర్స్ చేస్తూ ఉన్నారు. అప్పుడున్న గత ప్రభుత్వంలో 10 ఏళ్ల ప్రభుత్వంలో అన్ని వెంచర్లు, ఎక్కడ చూసినా చెరువు, ఏ చెరువు కనిపించినా కబ్జాలు చేయడం, వెంచర్లు చేయడం, కబ్జాలు చేయడం, అంటే అప్పుడున్న అధికారులు ఏం పని చేశారండి? ఇప్పుడు ఈ చెరువులో వీళ్ళకి ఎట్లా పర్మిషన్ అన్న వాళ్ళకి ఆలోచన లేదా? ఇప్పుడు వచ్చి మేము అది చేస్తాం ఇది చేస్తాం అంటే కాదు, సవంగా ఎవరైతే వాళ్ళకి పర్మిషన్ ఇచ్చారో ఇమీడియట్గా వాళ్ళని సర్వీస్ రిమూవ్ చేస్తే ఇంకొకరు కూడా చేయాలని కూడా వాళ్ళ ఆలోచన వస్తుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఇంకొకటి అంటే న్యూ మోతీనగర్, న్యూ మోతీ అంటే స్లమ్ ఏరియా, అక్కడ రెక్కాట కానీ డుక్కాని పరిస్థితి ఆ ఏరియా పరిస్థితి. అలాంటి ఏరియాలో ఇప్పటి కూడా మేము మొన్ననే రీసెంట్గా 2 మంత్స్ క్రితం అక్కడ వాళ్ళు కబ్జా చేసేసి మొత్తం మొరం కొట్టిస్తారు. ఏందని అడిగితే మేము కొన్న ల్యాండ్ మాది పట్ట ల్యాండ్ అని చెప్తా ఉన్నాను. నేను డైరెక్ట్ పోయి కమిషనర్కు నేను ఒక లెటర్ రాసి కమిషనర్కి ఇస్తే అక్కడ ఎంక్వైరీకి వచ్చారు. ఎంక్వైరీకి వచ్చి నన్ను పిలిస్తే నేను పోయి చెప్పాను, సార్ ఎంత కబ్జా అవుతుంది, రేపు వర్షం పడితే ప్రాబ్లం అవుతుందని చెప్పిన. అన్న వారానికి వర్షం స్టార్ట్ అయింది, నీళ్ళు వచ్చిన. మొన్న ప్రజెంట్ కూడా ఎంపీ గారిని మా ఎమ్మెల్యే గారిని పిలిపించి కూడా చూపించినాం. అక్కడ మా ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ స్పాట్లో ఆనందం. ఇప్పుడు చైర్మన్ కూడా వస్తే ఇమీడియట్గా ఇవన్నీ ఎంక్వైరీ చేయండి, ఎవరు ఏ ప్రాబ్లం ఉంది ఇవన్నీ సీజ్ చేసేయండి అని చెప్పి చెప్పడం జరిగింది ఎమ్మెల్యే గారు. ఇప్పటి వరకు కూడా ఎవరు కూడా యాక్షన్ తీసుకోలేదు వాళ్ళు. మేము ఏమంటున్నామంటే అక్కడ ఉన్న పరిస్థితుల్లో మాకు నడవడానికి రోడ్డు బంద్ అయిపోయింది బిల్కుల్గా. అది ఏంటంటే రైల్వే బ్రిడ్జి ఉంది కాబట్టి రైల్వే బ్రిడ్జి కిందకి మేము పోవడం ఆస్కారం ఉంటుండే, అది నీళ్ళు వచ్చేసినాయి. దాంట్లో మాకు మేము తిరగాలంటే చుట్టూ బోయపల్లి గట్టుకు 3 కిలోమీటర్లు చుట్టూ తిరగాలి, లేదంటే తొడలపల్లికి వెళ్ళి రావాలి. మా పరిస్థితి చాలా దారుణంగా ఉంది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఇప్పుడున్న గవర్నమెంట్ కానీ ప్లస్ సెంట్రల్ గవర్నమెంట్ కానీ అయ్యా మాకు న్యూ మోతీనగర్కు విముక్ష కలిగించండి. ఎందుకంటే గత ఎన్నేళ్ళ నుంచి కూడా మేము ఇబ్బంది పడతా ఉన్నాం. ఇప్పుడు కూడా మీరు కనీసం hmtv ద్వారా నన్ను విని మా బాధ ఇప్పటికైనా మీరు కనికరించాల్సి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
మనతో పాటు మరికొందరు సామాజిక కార్యకర్త నేతలు ఉన్నారు, వారికి చెప్పండి, ఈ కబ్జాలు ఆగాలంటే ఎట్లా, ఈ కబ్జాలకు గురైంది పరిష్కరించాలంటే ఎట్లా మీది దృష్టి?
సార్, ఇప్పుడు కనుక మనము గత 2-3 ప్రభుత్వాల నుంచి కనుక మనం చూసుకుంటే గవర్నమెంట్ మారినెంబడే గవర్నమెంట్ ఓ రకంగా ప్రజల్ని భయభ్రాంతులకు చేస్తుందా, లేకుంటే ప్రజలకు ఏదన్నా ఒకటి మెసేజ్ పోవాలని చేస్తున్నా మనకైతే అర్థం కావట్లేదు. మనం ఒక 2-3 గవర్నమెంట్ల నుంచి కూడా నేను పరిశీలిస్తున్నా. గవర్నమెంట్ వచ్చిన కొత్తలో ఫస్ట్ కూల్చివేతలను స్టార్ట్ చేస్తుంది. సరే, ఇప్పుడు హైడ్రా కావచ్చు, ఇంతకుముందు వేరే గవర్నమెంట్ వేరే పేరు పెట్టవచ్చు, పేరు ఏదైనప్పటికీ ఫస్ట్ వాళ్ళు ఏం చేస్తారంటే గవర్నమెంట్ కబ్జాలు అవుతున్నాయి కూల్చుదామని చెప్పి ఫస్ట్ గవర్నమెంట్ వచ్చిన మొదటి కొత్త నెలలో కొన్ని రోజులు స్టార్ట్ చేస్తుంది. స్టార్ట్ చేసిన తర్వాత సరే ఒక గవర్నమెంట్ స్టార్ట్ చేసింది, ఒక గవర్నమెంట్ కూల్చింది, ఒక గవర్నమెంట్ కబ్జాలకు గురి కాకుండా కాపాడుతుంది అనుకున్నప్పుడు సెకండ్ గవర్నమెంట్ ఏదైతే వస్తుందో ఆ గవర్నమెంట్ వచ్చినప్పుడు కూడా సేమ్ ఇదే రిపీట్ అవుతుంటుంది. అయితే రిపీట్ అవుతున్న కాలక్రమంలో ఒక గవర్నమెంట్ చేస్తున్న పని ఏంది అంటే వీళ్ళు ఒక సైడు కూలగొడుతున్నప్పటికీ పర్మిషన్లు ఎవరు ఇస్తున్నారు, పర్మిషన్ ఎక్కడికి వస్తున్నాయి, ఆ పర్మిషన్ వస్తున్నప్పుడు పర్మిషన్ ఎందుకు ఇస్తున్నారు? గవర్నమెంట్ ఫస్ట్ వచ్చినప్పుడు కూలగొడుతున్నప్పుడు ఇంకో గవర్నమెంట్ వచ్చినప్పుడు కూలగొట్టాల్సిన పరిస్థితి ఎందుకు వస్తుంది? ఈ గవర్నమెంట్ వెళ్ళిపోయిన తర్వాత కూలగొట్టిన తర్వాత పర్మిషన్ ఎందుకు ఇస్తుంది? ఫస్ట్ గవర్నమెంట్ అది ఆలోచన చేసుకోవాలి. మీరు ఏదైతే హైడ్రాలు కానీ మహబూబ్నగర్కి వచ్చేసి హైడ్రాని కొత్తది స్టార్ట్ చేస్తామంటారు, ఇది మీరు కబ్జాలకు గురైనప్పుడు ఇప్పుడు కబ్జాలకు గురైనది తీసేయలేదు, దాన్ని ఎవరు కాదనలేదు. అసలు గురయ్యేటప్పుడు దానికి కారకులు ఎవరు? అసలు ఇప్పుడు ఒక ఇల్లు కట్టుకున్నారంటే ఆ ఇంటికి పర్మిషన్ ఉందా, పర్మిషన్ ఇచ్చిన అధికారి ఎవరు, ఎలక్ట్రిసిటీ ఉందా, దానికి కనెక్షన్ ఇచ్చిన అధికారి ఎవరు, దీని జరిగిన అది దీనికి పర్మిషన్ ఇచ్చిన అధికారులను మొత్తం ఫస్ట్ లిస్ట్ అవుట్ చేయండి. వాళ్ళని లిస్ట్ అవుట్ చేసిన తర్వాత వాళ్ళ మీద మీరు ఏం యాక్షన్ తీసుకుంటారు, ఈ దానికి పర్మిషన్ ఎందుకు వాళ్ళ మీద యాక్షన్ ఏం తీసుకుంటారు? ఒకవేళ పర్మిషన్ లేకుండా కట్టుకున్నాయా వాళ్ళకి వితౌట్ ఇన్ఫర్మేషన్తో కూల్చేయండి, ఒక 10 రోజుల 15 రోజుల గడువు ఇచ్చి కూల్చేయండి. కానీ అది వీళ్ళు పర్మిషన్ అధికారుల మీద ఫస్ట్ వాళ్ళని చర్యలు తీసుకోండి. వీళ్ళు మీరు ఎందుకు ఇచ్చిండ్రు అంటే ఒక గవర్నమెంట్ పోయిన తర్వాత ఇంకో గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ వచ్చినప్పటికీ ఫస్ట్ చేసే పని కూలగొట్టుడు. కానీ కూలగొట్టేటప్పుడు సామాన్య మానవుడు మాత్రం ఇప్పుడు కబ్జాలలో సామాన్య 70-80% సామాన్య మానవులే కొంటుండ్రు. ఎందుకంటే వాళ్ళకి తక్కువ వస్తుందా, రూపాయి తక్కువ వస్తుందని వాళ్ళు రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితిలో కొని వాళ్ళు ఇల్లు కట్టుకుంటున్నారు. కట్టుకున్న తర్వాత మీరు వచ్చి కూలగొట్టడం వల్ల అధికారులు సరే లంచాలు తీసుకొని డబ్బులు పర్మిషన్ ఇచ్చినా ఉట్టిగా పర్మిషన్ ఇచ్చినా స్టూడెంట్ చెప్పలేని పరిస్థితి. కానీ వాళ్ళు పర్మిషన్ ఇచ్చినా కానీ వీళ్ళు కట్టుకున్నారు. పర్మిషన్ ఏముంది ఏ ఒక్కరు కట్టుకోరు, సాహసించరు కూడా. అలాంటి టైంలో మీరు వచ్చిన అధికారుల నుంచి ఫస్ట్ వీళ్ళకి ఏదైనా కాంపోజిషన్ చేయండి. అధికారులకు ఇచ్చినా కట్టుకున్నారు కదా, వీళ్ళు కూలగొట్టినప్పుడు వీళ్ళు నష్టపోతున్నారు కదా, వీళ్ళకి ఏదైనా కాంపోజిషన్ క్లియర్ చేసిన తర్వాత మీరు వాళ్ళకి ఏదైనా వేయండి. ఇప్పుడు పెద్ద పెద్ద నాయకులు కట్టుకున్నప్పుడు ఏమో వాళ్ళకి పర్మిషన్ కూలగొట్టడానికి టైం ఇస్తున్నారు, వాళ్ళకి నోటీసులు ఇస్తున్నారు. కానీ రెక్కాడితే కానీ రొక్కాడని వాళ్ళ పరిస్థితిలో రాతరాతరికి పడుకున్న వాళ్ళతో వచ్చి కూల్చేసి వాళ్ళకు నిరాశ్రయం చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. గవర్నమెంట్ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు స్టార్ట్ చేసేటప్పుడు ఇది ఏడికెళ్ళి స్టార్ట్ అయింది. మనం ఒక సమస్యను మనం దాన్ని పరిష్కరిస్తున్నప్పుడు మళ్ళీ పునరావృతం కాకుండా కిందికెళ్ళి పై స్థాయి వరకు తెంపండి. ఇంకా నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వచ్చినప్పటికీ ఇట్లాంటి పరిస్థితి రాకుండా తలెత్తకుండా మీరు దానికి జీవో తెస్తారా, దానికి ఏం చేస్తారా అనేది ఒకసారి ఆలోచించి ఇంకొక గవర్నమెంట్ కూడా ఇట్లాంటి చేయకుండా చేయండి. ఇప్పటి వరకు అయితే చెరువులు చాలా వరకు కబ్జా అయింది. కబ్జా నుంచి చెర విడిపించడంతో పాటు పర్మిషన్ ఇవ్వాలంటే ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ చూసుకుంటే మన ఏది అడవులకు కూడా సంబంధించి ఎవ్వరు పోకుండా పకడ్బందీమైన కంచెలు వేస్తుండ్రు, వాటికి బోర్డులు పెడుతుండ్రు, ఇది మా సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించింది అని చెప్పి పెడుతుండ్రు. మీరు అదే స్టేట్ గవర్నమెంట్కి ఎందుకు పెడతలేరు? స్టేట్ గవర్నమెంట్ పెట్టాలి కదా, ఇది గవర్నమెంట్ స్థలము, ఇది కబ్జా గురి కాకుండా ఇది చెరువు స్థలము, ఇది బఫర్ జోను, ఇది గ్రీన్ బెల్ట్ అని ఒక్కొక్క దానికి మీరు పెట్టేసేయండి బోర్డు, ఎక్కడొక్కడ బోర్డు పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత అప్పటికి పర్మిషన్ ఇచ్చిన అధికారుల్ని ఒక్క అధికారిని పర్మిషన్ ఇస్తే ఒక అధికారిని శిక్షిస్తే రెండో అధికారి భయపడతారు. కానీ ఏ గవర్నమెంట్ వచ్చినా మొదట పడేది పేదల మిన్నే, డొక్కాడితే కానీ రెక్కాడితే కానీ డొక్కాడని ప్రజల మీద పడుతుండ్రు. ఇది అన్యాయము, అడిగేటోళ్ళు లేరు కదా అని ఇది అన్యాయం చేస్తుండ్రు. గవర్నమెంట్ దీని మీద ఖచ్చితంగా ఒకసారి ఆలోచన చేసి దీన్ని ఒక అంటే ఒకటేసారి ఇప్పుడు కూలగొడుతున్నాం వచ్చిన కాదని కాకుండా దీనికి ఒక జీవో చేయండి. మీరు హైడ్రాకి ఎట్లా ఒక పొల్యూషన్ అథారిటీ చేస్తున్నారో, ఈ ఏదైతే కబ్జాలకు గురవుతుందో దానికి సంబంధించి ఒక సంస్థ ఏర్పాటు చేయండి.
మీరు చెప్పండి, అంటే ఈ కబ్జాలను ఆపేది ఎట్లా? అసలు వాస్తవానికి ఈ కబ్జాలు పాలకుల నిర్లక్ష్యం కారణం జరిగిందా, లేకపోతే అధికారుల ప్రోద్బలంతో జరిగింది, ఏదనుకుంటున్నారు?
ముందుగా hmtv గారికి స్వాగతము. లైవ్ ద్వారా మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో ఒక 4-5 చెరువులు ఉంటాయి. ఇది పెద్ద చెరువు అని, గాండ్రోన్ చెరువు అని, కొత్త చెరువు అని, ఇంకా అనేక రకాల చెరువులు ఉన్నాయి. ఆ చెరువులన్నీ కూడా ఇప్పుడు చూద్దామంటే చెరువులు చిన్న కుంటల్లాగా మారినాయి. దీనికి ప్రభుత్వ నిర్లక్ష్యం. ఇప్పుడు ఒక సామెత ఉంది, పెద్ద మనుషులు చెప్తారు, అతన్ని కొలుచుకోమంటారు, కోడలనేమో దోచుకోమంటారు. ఆ విధంగా ప్రభుత్వమే పర్మిషన్ ఇస్తుంది, ప్రభుత్వమే వెంచర్కు అనుమతిస్తుంది, ఇండ్లు కట్టుకుంటారు. ఇప్పుడు 10 సంవత్సరాలు ఒక ప్రభుత్వం ఉన్నది, అది నియంత ప్రభుత్వం. ఇప్పుడు ప్రజాప్రభుత్వం వచ్చింది, ప్రజాపాలన అంటుర్రు. సరే, ప్రజలకు ఉపయోగపడే పని చేస్తున్నారు కాబట్టి ప్రజలందరూ దీన్ని స్వాగతిస్తున్నారు. సరే, మీరు 15 రోజులు నోటీస్ ఇచ్చి ఇల్లు కూలగొట్టేస్తే అతను ఎంత కష్టపడి ఇల్లు కట్టుకుని ఉంటాడు, అతని ఆర్థిక పరిస్థితి ఏంది, అతనికి ఎవరు జవాబుదారీ ఉండాలి? ప్రజలేమో ఈ కూల్చివేతను స్వాగతిస్తున్నారు. కూల్చివేసిన ఆ కుటుంబం ఎక్కడ పోవాలి? కాబట్టి ప్రభుత్వం ఒకసారి ఆలోచించాలి. ఈ చెరువు కబ్జా చేసుకొని ఇల్లు కట్టుకున్న ఆయన ఇల్లు కూలగొట్టండి, మళ్ళీ ప్రత్యామ్నాయంగా తనకు ఇల్లు కట్టియాలి. ఇల్లు కట్టించి ఇప్పుడు ఏదైతే భార్యాభర్తలు కొట్లాడుకుంటే పోలీస్ స్టేషన్లో కౌన్సిలింగ్ ఇస్తారో ఆ విధంగా ప్రజలకు కౌన్సిలింగ్ ఇవ్వాలి. ఇది హైడ్రా పరిధిలో ఉన్నది కాబట్టి మీకు గతంలో ప్రభుత్వము పర్మిషన్ ఇచ్చింది, కట్టుకున్నారు. మేము వచ్చినాం అధికారంలోకి, ఇది ప్రజల ప్రభుత్వము, ప్రజలకు జవాబుదారీతనంగా ఉంటుంది కాబట్టి మేము కూల్చివేస్తున్నాము, మీకు ఆ ప్రాంతంలో ఇల్లు కట్టిస్తాము అని చెప్పేసి అక్కడ వాళ్ళకు నష్టం జరగకూడదు, ఇక్కడ రాబోయే తరాలకు కూడా చెరువులు మిగలాలి. ఇప్పుడు 96 ఎకరాలు ఉన్న చెరువు 54 ఎకరాలకు కుదించబడిందంటే ఇంకా 45 ఎకరాలు ఎవరు తీసుకొస్తారు? అంటే ప్రభుత్వమే తీసుకురావాలి కదా. అంటే మనిషి ఆయుష్ 100 సంవత్సరాలే, కానీ చెరువుల ఆయుష్ కొన్ని వేల సంవత్సరాలు ఉంటుంది. వేల సంవత్సరాలు ఉన్న ఆయుష్ ఉన్న చెరువులను కుదించి 100 సంవత్సరాలు ఉన్న మనిషి జీవితానికి ఇవి మొత్తం కబ్జా అవుతున్నాయి. ఇది చాలా దురదృష్టకరము. హైడ్రా ఏ విధంగా అయితే ఉందో అదేవిధంగా హైడ్రా కూడా మహబూబ్నగర్కు రావాల్సిందే, చెరువులను పరిరక్షించాల్సిందే. చెరువులు ఎవరైతే కబ్జా చేసిర్రో, ఇప్పుడు ఇక్కడ ఉన్నది ఎంబీఎస్ కాలేజ్, జూనియర్ కాలేజు, మేము ఇక్కడనే హాస్టల్లో ఉండి చదువుకున్నాము. ఇప్పుడు ఆ చెరువు ఎప్పుడు ఎట్లా ఉందంటే మేము బట్టలు కానీ స్నానాలు కానీ చెరువు నీళ్ళు, వర్షం నీళ్ళు చాలా మంచివి, మినరల్స్తో కూడుకున్న వాటర్ అని మేము ఇక్కడనే స్నానం చేస్తుంటే 10వ తరగతి వరకు ఇక్కడనే చదువుకున్నాము. కానీ ఇప్పుడు మేము అప్పుడు ఏదైతే బట్టలు ఉతుకొని స్నానం చేసుకున్నామో ఇప్పుడు ఆ ప్రాంతమే లేదు. ఎటు పోయింది ఏం కథ అంటే మొత్తం ఇండ్లు అయినాయి, ఫంక్షన్ హాల్ అయినాయి, మళ్ళీ లేకపోతే ఏజెన్సీలు అయినాయి. కాబట్టి దీనికి ఎవరు పర్మిషన్ ఇచ్చిండ్రు, ఎవరు వెంచర్ చేసిర్రు? ఆ ప్రభుత్వ అధికారులను తక్షణమే రిమూవ్ చేయాలి. అంటే వాళ్ళు రిటైర్డ్ అయిపోయి ఉంటారు, నాకు తెలిసి రిటైర్డ్ అయిపోయి ఉంటారు. కాబట్టి ఇప్పుడున్న అధికారులైనా కూడా కళ్ళు తెరిచి ఈ చెరువుల ప్రాంతంలో పర్మిషన్లు ఇవ్వకుండా ప్రజలను కౌన్సిలింగ్ చేసి ఈ ప్రాంతంలో ఇండ్లు కట్టుకుంటే మీకు అనుమతి ఇవ్వము అని చెప్పేసి స్ట్రిక్ట్గా ఉండాల్సిన బాధ్యత ప్రభుత్వాల పైన ఉన్నది. ఇప్పుడు ప్రభుత్వ రాజకీయ నాయకుల ప్రోత్సాహం లేని అధికారులు ఎవరు కూడా చర్యలు తీసుకోరు. ఎందుకంటే అవినీతిలో పేరుకుపోయింది, ఇక్కడ ప్రతి దగ్గర లంచమే. ఇప్పుడు మున్సిపాలిటీ, ఇప్పుడు ఒకరు వెంచర్ చేయాలంటే రిజిస్ట్రేషన్ ఆఫీసు, మళ్ళీ తర్వాత మున్సిపాలిటీ, ఒక డిపార్ట్మెంట్ ఉండదు, ఒక 5-6 డిపార్ట్మెంట్లు లింక్ ఉంటుంది. మళ్ళీ 5-6 డిపార్ట్మెంట్లు దాటుకుంటూ వచ్చి ఆయన ఇల్లు కట్టుకొని భార్య పిల్లలతో చేస్తుంటే ఇది చెరువు ప్రాంతంలో కట్టుకున్నావు, నీకు 15 రోజుల్లో కూలగొడతామంటే సమంజసం కాదు. కాబట్టి ప్రభుత్వం దీనిపైన పునరాలోచించి చెరువులను ఏ విధంగా రక్షిస్తున్నారో కూలగొట్టే ఇండ్ల కూడా వాళ్ళకు పునరావాసం కల్పించాలి. ఇప్పుడు కేసీఆర్ పార్క్ అని చేసిర్రు, అది చాలా బాగుంది, మహబూబ్నగర్ ప్రజలు స్వాగతిస్తున్నారు. కానీ నువ్వు అటవీ ప్రాంతాన్ని పార్కుగా చేసినావు, మళ్ళీ చెరువులను చెరువులుగా చూపించలేకపోతున్నారు. మళ్ళీ అది మీ చేతగాని తనం అనుకోవాలన్నా ఏమనుకోవాలి? మేము మా మహబూబ్ నగర్ జిల్లా ముద్దుబిడ్డ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినారు కాబట్టి మేము చాలా గర్వపడుతున్నాము. ఆయన పాలన చూస్తున్నాం, 9 నెలలు అవుతుంది, చాలా డైనామిక్గా ఉంది. తాను తీసుకునే నిర్ణయాలు చాలా ప్రజలకు పనికొచ్చే నిర్ణయాలుగా ఉన్నాయి. కాబట్టి ఇదే విధంగా మీరు నిర్ణయాలు తీసుకొని ప్రజలకు నష్టం జరగకుండా మీరు ముందుకెళితే ఒక 20 సంవత్సరాల వరకు కూడా మీరే ముఖ్యమంత్రిగా ఉంటారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి HMTV వారికి ఓ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రైట్, మనతో పాటు మరికొంతమంది ప్రజా సంఘాల నాయకులు ఉన్నారు. వారు చెప్పండి, మీరేమంటారు దీనిపైన, చెరువుల కబ్జాల పైన అసలు దీని కారకులు ఎవరంటారు?
నా పేరు సత్తయ్య, జలవనరుల పరిరక్షణ సమితి అధ్యక్షుడిని. ఇక్కడ మేము చదువుకుంది కూడా ఇక్కడనే. మేము ఇట్లా పోయేటప్పుడు ఇదంతా నీళ్లు ఉండి కబ్జాలకు గురైంది ఈరోజు. మరి కబ్జాలకు గురి చేసినటువంటి వ్యక్తులైతే అధికారులు ఉన్నారు, ఇరిగేషన్ శాఖ వాళ్ళు ఉన్నారు, అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంటు, మున్సిపల్ వాళ్ళందరి ప్రోద్బలంతోనే ఇది జరిగిందని మేము భావిస్తున్నాం. ఈరోజు సుప్రీంకోర్టు ఏం చెప్తుందంటే, సుప్రీంకోర్టు కావచ్చు, హైకోర్టు కావచ్చు, 1997 కోర్టు 388 ప్రకారము, అదేవిధంగా GO number MS number 168 MA, అదే డిపార్ట్మెంట్ నెంబర్ వచ్చేసి 704 ప్రకారము 2014లో చేసినారు ఇది. అదేవిధంగా ఐడియల్ నెంబరు 337 AP, అదే రెవెన్యూ యాక్ట్ ప్రకారము 1317 తెలంగాణ ఏరియా ప్రకారం వచ్చేసి సుప్రీంకోర్టులు హైకోర్టు సూచించినట్టుగా జలవనరులు కాపాడాలని ఈరోజు ఒదిక్కు మొత్తుకుంటుంటే కింద ఉన్నటువంటి అధికారులు కావచ్చు, రియల్ ఎస్టేట్ మాఫియా కావచ్చు, దీన్ని మొత్తము నాకే పరిస్థితి ఈరోజు ఏర్పడ్డది. ఫస్ట్ చెరువుల మీద పడింది, చెరువులు అయిపోయినాయి, ఇప్పుడు కుంటల మీద పడింది, తర్వాత వాగులు. జడ్చర్ల పరిస్థితి చూసుకుంటే జడ్చర్లలో దాదాపుగా 10-12 కుంటలు ఉన్నాయి. ఆ కుంటల వివరాలు కూడా మేము ముందుంచడానికి మేము అనుకుంటున్నాము.
జడ్చర్ల సంబంధించి ఒక కుంట ఉంటుంది. ఆ కుంటలో 3 ఎకరాల 17 కుంటలు ఉంటుంది. సర్వే నెంబర్ వచ్చేసి 57. సిరి సంపద వెంచరు వేసారు, చుట్టుముట్టు వాళ్ళు కంపౌండ్ కట్టేశారు. కుంట్లకు పోని పరిస్థితి రోజు గొర్రెలు నీళ్ళ బల్లు నీళ్ళ పరిస్థితి లేదు, వాళ్ళ అందులోకి రానియరు. అదేవిధంగా 82 సర్వే నెంబర్ల 17 ఎకరాల 4 కుంటలు ఉంది. ఇంకో కుంటల 44 ఎకరాలు ఉంది, 15 ఎకరాలు. ఈ విధంగా చాలా కుంటలు ఈరోజు వ్యక్తుల చేతిలోకి వెళ్ళిపోయి రియల్ ఎస్టేట్ మాఫియా చేతుల్లో మగ్గి అయిపోతుంది. అధికారులు దృష్టి సారించాలి, అదే పాలకులు కూడా దృష్టి సారించి దీన్ని రాబోయే తరానికి దహార్తిని తీసే కుంటలు ఈరోజు చెరువులు లేకుండా పోయినాయి కాబట్టి ఖచ్చితంగా మరి కుంటలను పరిరక్షించాలని, అదేవిధంగా ప్రభుత్వాలు కూడా దృష్టి సారించి జడ్చర్ల కూడా మామనార్ కూడా హైదరాబాద్గా తీసుకొచ్చి అక్రమ కట్టడలు తొలగించాలని మేము hmtv ద్వారా కోరుతున్నాం.
రైట్, మనతో పాటు పాలమూరు చెరువుల పరిరక్షణ కమిటీ మెంబర్ కూడా మనతో పాటు వచ్చే చంద్రశేఖర్ గారు, మీరు ఏంటంటారు దీనిపైన?
యాక్చువల్గా నా పేరు చంద్రశేఖర్, మహబూబ్ నగర్. నీరు పళ్ళ మెరుగు నిజము దేవుడారు కానీ మనం ఎప్పుడో గత కాలం చిన్నప్పుడు చదువుకుంటున్నాం, పెద్దలు చెప్పింది. అదేవిధంగా think globally act ration locally అని అంటున్నాం. అంటే ఇది నీటి సమస్య కానీ పర్యావరణ సమస్య కానీ ఏ ఒక్క ప్రజలు ఏ ఒక్కది కాదు, ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్నది. ఎందుకంటే ఈ ఏవైతే మనకు అడవులు, నీరు, జలము, పంచభూతాలు అనుకుంటున్నాం కదా, అవన్నీ సక్రమంగా ఉన్నప్పుడే పర్యావరణం కరెక్ట్గా ఉంటుంది. పర్యావరణం కరెక్ట్ ఉంటేనే ఈ ప్రజల జీవితం కానీ తర్వాత జంతుజాలం కానీ అన్ని సక్రమంగా ఉంటున్నాయి. ఈ పర్యావరణ సమతుల్యం లోపించినప్పుడు మాత్రమే ఇలాంటి విపత్తులు కొరుతున్నాయి. మనం గత 2 ఏళ్ల కింద చూసాం, 3 years back అయితే కరోనా వచ్చి ప్రపంచవ్యాప్తంగా జరిగింది. అంటే ఈ పర్యావరణ సమతుల్యం లోపినప్పుడు రకరకాల యొక్క దాని ప్రభావం మన మనుషుల ప్రభావం బట్టి జంతువుల మీద చూస్తున్నాం. ఇప్పుడు రీసెంట్గా చూసాం, ఇప్పుడు వరదలు వచ్చినాయి, వరదలు వచ్చి ఊర్లు ఊర్లు మునుగుతున్నాయి. కాలువ విజయవాడ ఒక పెద్ద సిటీ అంతా అది మునిగిపోతుంది. అంటే ఎందుకంటే ఇప్పుడు యాక్చువల్గా నీరు పళ్ళ మెరుగైనప్పుడు నీరు ఏంటంటే ఎట్లా వెళ్తుంది అంటే ఎత్తు టు రిడ్జ్ టు వ్యాలీ దానికి ఉంటుంది. అంటే ఎత్తు నుంచి పళ్ళ వరకు వచ్చినప్పుడు దాని ప్రకారంగా ఎక్కడైతే నీళ్లు పోస్తుందో దానికి ఒక అడ్డం కట్టేస్తుంటారు, చిన్న చిన్న కుంటలు చెరువులుగా మారుస్తుంటారు. ఇది ప్రభావం. ఎందుకంటే ఇది మనం గత రాజకాలంలో చూసినాం. ఇప్పుడు చెట్టు నాటించాలి, కుంటలు దోపించాలి అనేది అంటారు. కుంటలు దోమడం వల్ల ఏంటంటే ప్రతి కుంట చెరువులు కుంటలు దోయినప్పుడు ప్రజలకు నీరు మన చక్కగా మనకు అందుంటుంది. కాబట్టి ఈ చెరువుల పరిరక్షణ అనేది చాలా చాలా ముఖ్యము. ఎందుకంటే మహబూబ్ నగర్లో మేము కూడా చూసాము, నీళ్లు కొనుక్కున్నాం, బిందెలు బిందెలు కొనుక్కొని మనం చేస్తున్నాం. రోడ్డు 1990, 91 అయితే నీళ్లు కొనుక్కునే వాళ్ళం. అలాంటి సిచ్యువేషన్ ఇప్పుడు మనం ఏం చేసామంటే ఈ చెరువుల ద్వారా నీళ్లు నిలిచినప్పుడు అయితే ఏమవుతుందంటే కనీసము త్రాగునీటికి సాగునీటికి జరుగుతుంది. యాక్చువల్గా దీని వెనుక సాగునీటి ఉండే సాగునీటి కొరకు పెట్టుకున్న చెరువు పెద్ద చెరువు ఇది. ఈ చెరువు త్రాగునీటి కొరకైనా ఉపయోగపడుతుంది. దీనివల్ల భూగర్భ జలం వచ్చి మనకు ఒక మంచి ట్యాంక్ బండ్గా పెంచి ప్రజల పిల్లలకు కానీ అందరికీ చక్కగా మంచి చేస్తుంది. కాబట్టి ఇది ఒకటి దయచేసి ఏ ప్రభుత్వం వచ్చినా ఇప్పుడు మన ఇంతకుముందు మిత్రులు చెప్పినట్టు ఫారెస్ట్ ఒక్కొక్క ఇంచు జరగాలన్నా చాలా భయం ఉంటుంది. ఎందుకంటే దాని ఫారెస్ట్ యాక్ట్ చాలా ఉంటుంది. అదే తరహా లోపల వాల్టా యాక్ట్ మన దగ్గర పెట్టారు. నీరు, ట్రీ, అది జలము, ల్యాండ్ అనే ఒక యాక్ట్ పెట్టారు. దాన్ని ఇంప్లిమెంట్ చేస్తే అక్కడ ఉంది. ఎందుకంటే ఈ సక్రమైన చట్టాలు బాగా చేసినా మాత్రమే నీటిపైన సంరక్షణగా చేసినప్పుడే తప్పకుండా మనకు ప్రభుత్వానికి కానీ ప్రజలకు కానీ ఒక నమ్మకం ఏర్పడుతుంది. దయచేసి ప్రభుత్వాలు ఈ నీటి సంరక్షణ మీద కానీ ఈ ఫారెస్ట్ తరహా యాక్టులు, వాల్టా యాక్ట్ కానీ మిగతా యాక్టులు చేసి భూగర్భ జలాన్ని, సాగునీరును, త్రాగునీరును చేసినప్పుడు ఈ ప్రజల సంక్షేమం కానీ చేస్తే పర్యావరణ సమతుల్యమైనప్పుడే మనం అందరూ చక్కగా ఉంటామని ఆశిస్తున్నాను. దీని లోపల ప్రజలకు బాగా ఇది ప్రభుత్వం ఒకటే కాదు, ప్రజలకు మనం చూసి మనం సపోర్ట్ చేయాల్సింది ఉంది. ప్రభుత్వం ప్రజలకు మనం అందరం చూసి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీని ద్వారానే మన యొక్క భావి తరాలకు, ఎందుకంటే children the supreme asset of the nation అంటాం. అంటే చిన్నపిల్లలు రేపు బాలలు రేపటి భావిత పరులు. వాళ్ళు మనం ఏమిస్తున్నాం? బ్యాంకులో లక్షలు ఇవ్వడం కాదు, ఈ మంచి పర్యావరణం, మంచి గాలి ఇవ్వాలి, మంచి వాతావరణం ఇవ్వాలి, మంచి ఒక ఆరోగ్యాన్ని ఇవ్వాల్సిన అవసరం ఎంత ఉందని ఆశిస్తున్నాను. Thank you very much sir.
చెప్పండి కురుమూర్తి గారు, మీరేమంటారు? ఇప్పుడు కబ్జాలకు సంబంధించి చిన్న పోరాటం చేస్తూ ఉన్నారు, దీన్ని ఆపేది ఎలా అసలు?
ఒకటి, ప్రభుత్వాలకు చిత్తశుద్ధి లేదు. అది ఏ ప్రభుత్వమైనా, అది కాంగ్రెస్ కావచ్చు, అది బీఆర్ఎస్ కావచ్చు, అది బీజేపీ కావచ్చు, ఇంకో ఏ ప్రభుత్వమైనా చిత్తశుద్ధి లేదు. ఎందుకు లేదంటే ఈరోజు అందరు అధికారుల మీదనే చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నారు. ఈరోజు నేను అంటున్నా, ఎమ్మెల్యే ఒత్తిడి వల్ల, ఎంపీ ఒత్తిడి వల్ల, లేదు మినిస్టర్ల ఒత్తిడి వల్లనే అధికారులు ఈ రకమైన అవినీతికి పాల్పడతా ఉన్నారు. ఇద్దరికీ షేర్ ఉంటా ఉంది. కాబట్టి కుంటలు మొత్తము, చెరువులు మొత్తం మాయమవుతా ఉన్నాయంటే పాలక వర్గాల యొక్క అండలు లేకుండా ఇవి కావు. మహబూబ్నగర్లోనే సుమారు 15 కుంటలు, ఆ దొంగని కుంట కానీ లేదు గాండ్లోని కుంట కానీ ఈరోజు ఎంయూఎస్ కాలేజీకి పక్కల మొత్తం పెద్ద పెద్ద వెంచర్లు అయినాయి. ఎక్కడికి వెళ్ళినాయి? పాలక వర్గాల అండదండలతోనే ఇవల్ల అయినాయి. కాబట్టి నేను డిమాండ్ చేస్తున్నా, మొట్టమొదట అధికారులపైన చర్య తీసుకోవాలి. పర్మిషన్ ఇస్తుంటే అప్పుడు ఉన్నటువంటి స్థానిక మంత్రి కానీ ఎమ్మెల్యే కానీ వాళ్ళ అండదండలతోనే జరిగినాయి. ఒక అధికారికి నువ్వు నోటీస్ ఇచ్చినప్పుడు 10 ఏళ్ళు ఒక మినిస్టర్గా లేకపోతే అధికారంలో ఉండి ఆ దొడ్డదోరిన దోచుకున్నటువంటి పాలక వర్గాలపైన కూడా చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉంది. భావి భారత పౌరులకు కుంటలను, చెరువులను ఈరోజు మ్యాప్ పెట్టి చూపించాల్సిన పరిస్థితి దేశంలో వస్తూ ఉంది. అంటే దీనికి కారకులు ఎవరు? పాలక వర్గాలు. ఈ పాలక వర్గాల చిత్తశుద్ధి ఉంటే ఏ చెరువు ఈరోజు కబ్జాకు గురి కాదు, ఏ కుంట. ఈరోజు మహబూబ్నగర్లో దాదాపు 10 చెరువులు కనుమరుగైపోయినాయి. ఎనుగొండ కుంట ఏమైంది, అప్పలపల్లి కుంట ఏమైంది, దొడ్లోనిపల్లి కుంట ఏమైంది, ఇక్కడ ఉన్నటువంటి ఆ పాల్కొండ కుంట ఇప్పుడు ప్రత్యక్ష ఉదాహరణ. దాంట్లో జడ్జీలు, లాయర్లు అందరూ కొన్నారు. అంటే జడ్జీలు లాయర్లే కొన్నప్పుడు సామాన్య మానవుడికి ఎట్లా వస్తుంది? కాబట్టి ప్రభుత్వం తీసుకునే చర్యలు ఈరోజు హైడ్రా పేరుతో తొలగిస్తున్నాం అంటే ఎమ్మెల్యే ఇల్లు, ఎంపీల ఇల్లు, మినిస్టర్ల ఇల్లు సామాన్యునికి నువ్వు తొలగిస్తున్నావు అంటే ఖచ్చితంగా నష్టపరిహారం ఇవ్వాల్సిందే. సామాన్యులంతా ఈరోజు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు, వేల కోట్లు అప్పులు తెచ్చుకొని ఇల్లు కట్టుతూ ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా సామాన్యుడు ఇల్లు కట్టుకుంటే పేదోని ఖచ్చితంగా న్యాయం చేసిన తర్వాతనే నష్టపరిహారం ఇచ్చిన తర్వాత తొలగించాలని డిమాండ్ చేస్తా ఉన్నా.
చివరిగా మనం మాట్లాడదాం మనకు సంబంధించి అనంతరెడ్డి ప్రముఖ న్యాయవాది ఉన్నాడు, చెరువుల పైన కూడా పోరాటం చేసిన పరిస్థితి. చెప్పండి చివరిగా రెండు మాటలు, మీరు ఈ చెరువుల పైన కబ్జాలపై మీరేమంటారు?
ఆలస్యమైన రాష్ట్ర ప్రభుత్వము చెరువులన్నీ పరిరక్షించాలి, పర్యావరణాన్ని కాపాడాలనే సంకల్పంతో ఈ మధ్యలో చూస్తూ ఉన్నాం. హైదరాబాద్లో హైడ్రా పేరుతోటి పెద్ద పెద్ద కట్టడాలను ఏదైతే అక్రమంగా ఆక్యుపై చేసి కట్టుకున్నారో వాటిని కూల్చివేయడం జరుగుతున్నది. దీనికి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము అభినందిస్తూ ఉన్నాం, ఏ పార్టీ అయినా. అదేవిధంగా రాష్ట్రం మొత్తంలో ఉన్నా కూడా చెరువులు చాలా మటుకు ఆక్యుపై చేయడం జరిగింది. అక్రమ కట్టడాలు దాంట్లో వెలవడం జరిగింది. వాటన్నిటినీ కూల్చివేసి యథాస్థ స్థితిని కల్పించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ దుస్థితి కారకులైనటువంటి అధికారులని ఏదైతే అప్పట్లో ఉన్న ప్రభుత్వాలను కూడా ప్రాసిక్యూట్ చేయాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఏదైతే బడుగు బలహీన పేద వర్గాలు కట్టుకున్న వీళ్ళ విషయానికి వస్తే వాళ్లకు కాంపెన్సేట్ చేయాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
మనం చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా అంటే ఈ కబ్జాలకు గురైనటువంటి చెరువులను పరిరక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వమే చేపట్టాలి. అందుకు కారకులైనటువంటి అధికారులు, పర్మిషన్ ఇచ్చినటువంటి, అనుమతించినటువంటి అధికారులందరినీ కూడా మొదట వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్తున్నారు. మొత్తానికి ఉమ్మడి పాలమూరు జిల్లా వ్యాప్తంగా దాదాపు 6,000 చెరువులు ఉండగా పట్టణాలను ఆనుకుని దాదాపు 200 వరకు చెరువులు ఉన్నాయి. ఆ 200 చెరువుల పరిస్థితి కూడా ఇదే ఉంది. అన్ని ఈ చెరువులు అంటే పట్టణాలను ఆనుకుని ఉన్న చెరువుల పరిస్థితి మాత్రం చాలా దారుణంగా ఉంది. ఎందుకంటే రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఆ చెరువుల పైన కన్నేసి వారు కూడా కబ్జాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొదటగా ఇప్పటికీ కబ్జా గురైన కానీ ఇక పైన కబ్జా గురి కాకుండా కూడా పూర్తి స్థాయిలో చర్యలు చేపట్టాల్సిందిగా ఈ మహబూబ్నగర్ పట్టణ వాసులు ప్రముఖ చాలా మంది కూడా కోరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి మొత్తానికి ఈ ఉమ్మడి పాలమూరు జిల్లాకు చెందిన వ్యక్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్న నేపథ్యంలో ఇప్పటికైనా మహబూబ్నగర్లో కబ్జా గురవుతున్నటువంటి అంటే మహబూబ్నగర్ ఉమ్మడి పాలమూరు జిల్లాలో కబ్జా గురవుతున్నటువంటి ఈ చెరువులను ఎలా పరిరక్షిస్తారో అనేది కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి జిల్లా వాసులు కోరుతున్నారు. మరి ఇది తాజా పరిస్థితి.
Okay, yes, thank you, thank you.